జో జోర దళితన్న జోర దళితన్నా జో కొట్టకుంటే నువ్వు మేలుకుంటావు, నువ్వు మేలుకుంటే మా మేడలే కూలు. జో జో నీవెంత తోడివో నీకు తెలియదురా, నీ శక్తి మా కొరికే ఓ నిప్పురవ్వా. అప్పుడే పుట్టిన హనుమంతునులే సూర్యుణ్ణి మింగేసే శక్తి నీకుంది. ప్రాణమడిగితే నీవు దానకర్ణుడువు, పగబట్టి నావంటే పరశురాముడువు, ఏది నేర్వాలన్నా ఏకలవ్యుడువు, అవకాశమిస్తే నువ్వు ఆది పురుషుడువు, అదును దొరికిందంటే అదరగొడతావు, అందుకే నిన్నిప్పుడు అనిసి ఉంచాము. జో
ఆ, ఎక్కడికన్నా బయటకు వెళ్తే నవ్వుతారు సార్ చూసి మమ్మల్ని. దళితులు అంటే మరీ అన్యాయమా సార్? నేను మాట్లాడితే నేను అడగాలనుకున్న మొదటి ప్రశ్న సార్, మ- మనుషుల ప్రాణాలకి విలువ లేదా సార్ ఇక్కడ? దళితులు అంటే మరీ అన్యాయం. మీ కాళ్ళ కింద చెప్పుల్లాగా చూస్తారా సార్ మమ్మల్ని? మా నాన్న మొన్న జరిగిన గొడవల్లో, ముందు జరిగిన గొడవల్లో మా నాన్నకి తలకు పట్టి రాయేసేసారు సార్. ఎవరేసారో తెలియదు కానీ మా డాడీని చూడలేకపోతున్నాను సార్ నేను. ఎంత ఆ దెబ్బకి మూడు మూడు నెలలకు ఒకసారి హాస్పిటల్ తిప్పుతున్నాం సార్. ఇప్పుడు మా డాడీ వల్ల నడిచే కావట్లేదు సార్, తల తిరుగుతుంది అంటున్నారు సార్. ఎన్ని బాధలు పెడతారు సార్ అయినా మమ్మల్ని. మేము ఎస్సీ ఎస్టీలకి ఏం పని పడలేదనుకుంటున్నారా సార్? మాకి మాకి ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది కదా సార్. ఆ మరి అంత హీనంగా చూస్తే ఎట్ట సార్ మేము బతకడం? కనీసము కాన్స్టిట్యూషన్ అప్పటి నుంచే రాశారు కదా sir, all are equal before law అని చెప్పి. ఎక్కడ సార్ ఈక్వల్ గా చూస్తున్నారు మమ్మల్ని?
జో పుట్టినప్పుడు నీకు ఎట్టి సంకెళ్లు గట్టిగా చేయించి కాళ్ళకేశాము. పెరగంగా నీ మనసు నిజమెరగకుండా మూఢ ఆచారాల గూడు తొరిగాము. మనిషివని సంగతికి మరిచిపోనాన్న జో జో. మేల్కోకు మేల్కోకు మెదడున్నవాడా, మేల్కొని నువ్వు మాకు ముప్పు తేకుండా కట్టు దిట్టాలన్నీ చేసి ఉంచాము. ఆకలికి పేగండి కేకయ్యకుండా, హక్కుల ఆయుధం సంధించకుండా, కోపమొచ్చి మమ్ము కూల్చేయకుండా రిజర్వేషన్లిచ్చి ఓదార్చినాము. నూటు కొప్పుని ఎప్పుడు మేలాయేటట్టు భూమి జాగాలు చూపి భ్రమలోన పెట్టి బర్రె గొర్రెల్లిచ్చి బుట్టళ్ళు వేసి నీటిలో కప్పోలని పెంచినాము. జో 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 జోర దళితన్న జోర దళితన్న జో కొట్టకుంటే నువ్వు మేలు.